ఇప్పుడు మీరు చేస్తుంది దేని దేనికి పని చేస్తుంది? ఈ మందు పేరేంది?
చెట్లు అన్నీ కలుస్తాయి దీంట్లో, ఒక చెట్టు కాదు. ఇది 30 రకాల చెట్లది ఐలిన్ వేస్తాం. ఒక్క మనిషికి ఈ డబ్బా వేసి కట్టినా, ఇప్పుడు కట్టినా అంటే మూడో దినంలో మంచిగా అయ్యొచ్చు.
ఇంకా పత్యం కూడా ఉంటుంది దీనికి.
చెట్టు అన్నప్పుడు పథ్యం కావాలి, మాట అంటే సత్యం కావాలి. ఈ గుట్ట మీద వచ్చినోనికి ఎటువంటి అయినా అని ఆ రెండు పక్కకు పెట్టి రావాలి.
అసలు ఎయిడ్స్కు లోకంలోనే మందు లేదు, లేదు అసలు.
ఏడ్చుకో, నేను చేసిస్తా.
ఈ షుగర్ కూడా తగ్గిస్తారని మొత్తం
6 నెలలు కంప్లీట్ అయిపోవాలి.
అసలు ఉండదు ఇక ఒంట్లో.
6 నెలల పోలేలు తినాలి.
నమస్తే. ప్రజెంట్ ఇక్కడ ఓం నమ శివాయ ఉన్నాడు. మరి మొత్తం మందులు మొత్తం ప్రిపేర్ చేస్తున్నాడు, ఆయుర్వేదిక్ మందులు. సో కృష్ణగిరి క్షేత్రం పైన ఈ ఆయుర్వేదిక్ మందుల వల్లే ఇప్పుడు వేల సంఖ్యలో వస్తున్నటువంటి ఈ యొక్క భక్తులు కానివ్వండి, అనారోగ్య సమస్యలతో వస్తున్నటువంటి ఈ యొక్క మనుషులు కానివ్వండి, ఈ వీళ్ళు తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆయుర్వేదిక్ మందుల వలనే ఈరోజు జనాలు బ్రతుకుతున్నారు. అందుకే ఆ నమ్మకంతో ఇక్కడికి వేల సంఖ్యలో ఆదివారం సోమవారం నాడు ఎక్కడెక్కడో 4 రాష్ట్రాల నుంచి పోటెత్తుతున్నారు. మరి ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి ఒకసారి ఇక్కడ ఓం నమ శివాయ అన్నాడు అడిగి తెలుసు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మీ గురూజీ మీ పేరు?
నా పేరు 2 పేర్లు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
పుట్టింది ఒకటి, మన నడుము వచ్చింది ఒకటి.
అవునా? పుట్టింది ఏంటి, నడుము వచ్చింది ఒకటి,
పుట్టిందేమో రాములు, నడుము వచ్చిందేమో సాయన్న.
రాములు సాయన్న. మీ మూడోది కూడా ఉంది ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మీరు మూడోది చెప్తలేరు మరి.
ఇంకే
సరే, ఈ పని ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకున్నావు?
నేను వదిలిన కిందనే పోయినట్టు అక్కడ వెళ్తే పోయిన తన కూడా వదిలిన చేతి కింద నేను నేర్చుకున్నా. దంచనీకి నూరునికి కానీ చెట్లు ఏం చేయకుండా. ఇలా దంతురా అంటే ఇక దంతుడే,
దంచుడే.
తెల్లారి దాకా అయినా మెత్త కావాలి అది.
అంతే, దంచుల్లో ఫస్ట్ ఉంటాను.
దంచి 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 గిరికి దంచిన. ఓం నమః శివాయ.
సో ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు?
రావచ్చు 8 9 ఏళ్ళు అయిందో 10 ఏళ్ళు దాటిందో.
10 ఏళ్ళు అయింది. ఓకే. సో 10 ఏళ్ళ నుంచి దంచుడే, దంచుడు కార్యక్రమం అనేది వేరేది ఏం లేదు. సో ఈ మందుల అంటే ఏమేమి వాడుతారో తెలుసా మీకు?
అయ్యా గురువు ఏం చెప్తాడో అక్కడ మీద ఖాళీ వాళ్ళు తెచ్చేది ఏంది, మహిషి వచ్చి మిరియాలు తీసుకొని వస్తారు.
అంతే.
ఇక్కడ మొత్తంలో చెట్ల మార్గం ఆయననే చెప్పిండు, ఆయనే తెచ్చేస్తాడు.
గోమూత్రం.
గోమూత్రం లేదు, ఆల్కా ఈ డబ్బా
ఏంటిది? టానిక్.
తానిక్ తాగేది ఇందులో కలుపుతున్నాం.
ఇలా కలుపుతుంది.
అంతకు మొదలు గోమూత్రం చేసినటి రోగాలు తుట్టి కాలేవు. ఒక్క మనిషికి ఈ డబ్బా వేసి కట్టినా, ఇప్పుడు కట్టినంటే మూడో దినంలో మంచిగా అయ్యి వచ్చిండు. నాయన నాకు ఈ డబ్బా కావాలి స్వామితో చెప్పిన. స్వామితో చెప్తే అప్పుడు పిల్లలకు అడిగితే ఇవ్వలేరు. ఈ స్వామి అన్నాక కక్క మంచిగా చేస్తున్నాడు, ఇచ్చేయండి ఆయనకు, మనిషి వచ్చి మిరియాలు ఏంట ఈ ఆల్క మాత్రం ఇచ్చేయాలి అంటే ఆల్క ఇచ్చేసినప్పుడు రోగాలు చాలా మంది తుట్టాయి.
ఓకే. ఇప్పుడు మీరు చేస్తుంది దేని దేనికి పని చేస్తుంది? ఈ మందు పేరేంది?
ఈ మందు పేరు చూడు నాయన, దీనికి ఒక పేరు కాదు, ఇది చెట్లు అన్నీ కలుస్తాయి దీంట్లో, ఒక చెట్టు కాదు. ఎన్ని చెట్లు పడ్డాయో ఎన్నో రకాల చెట్లు పడ్డాయి. ఇది 30 రకాల చెట్లది ఆయిల్ ఇండ్లు వేస్తున్నాం.
30 రకాల చెట్ల ఆయిల్ ఇందులో వేస్తారు.
ఇండ్లు వేస్తున్నాం.
ఇవన్నీ రకాలు ఉంటాయి మళ్ళీ?
ఇవి ఓ 10, 8, 9 చెట్లు ఉంటాయి. అందులో ఈ ఇంత ఆల్కేస్తాం. ఆల్కేసి ఆయుర్వేదం చేస్తాం.
ఆయుర్వేదం చేస్తారు. ఓకే. దేనికి దేనికి వాడతారు ఇది?
కడుపులో గడ్డ ఉంటే గడ్డ మీద రుద్దాలి, కడుపు మీద ఆకేయాలి, బట్ట చుట్టేయాలి.
కడుపు మీద. బట్ట చుట్టాలి. ఎన్ని రోజులు?
ఒక వారం రోజులు, 4 రోజులు, 5 రోజులు
అంతే. దెబ్బతోటే పోతుంది.
ఓం నమః శివాయ అయిపోతుంది లోపల, అంతే.
ఓం నమః శివాయ అవుతుంది అంతే. ఇంకా దేనికి వాడతారు?
ఇక గురువు ఏమిటి చెప్తాడో దానికి.
అంటే మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు కదా, అంటే దేనికి దేనికి వాడతారు? నొప్పులకా ఇంక దేనికా?
నొప్పులకు, క్యాన్సర్ రోగానికి, మోకాలు నొప్పులు, ఈ మెడల మీద మెడలు వాయి, L4 ముడ్ల ఈడ ఎన్ పుస్తక
అంటే మోకాళ్ళ నొప్పులా? మెడల నొప్పులు, బ్యాక్ పెయిన్ కూడా.
ఈడ డొక్కాలను వచ్చి ఈడ ఈడ మీద రాసి ఈ ఆకు
అంటే రాసుడేనా? ఇదేమాకే?
ఈ ఆకు ఇట కట్టాలి.
ఈ ఆకేసి కట్టాలి. ఏమాకి
దాని పేరు చెప్తా చూడు, బలరాశి, బల్లరాశి
చెప్పు. బల్లరషి. ఏడ నొప్పి ఉంటే ఆడ ఇది రాసి కట్టాలి అంతే.
అంతే. ఈ మందు రాయాలి, ఆ ఆకు పెట్టి కట్టాలి కట్టాలి.
కట్టాలి. ఇంకా 3-4 రోజులు నయం అయిపోద్ది అంతేనా? 3-4 రోజుల్లో. Okay, super.
పథ్యం
ఇంకా పత్యం కూడా ఉంటుంది దీనికి.
వద్దా?
ఓహో,
చెట్టు అన్నప్పుడు పథ్యం కావాలి, మాట అంటే సత్యం కావాలి.
అంతే అంతే, కరెక్ట్.
చెట్టు అన్నప్పుడు పథ్యం, మాట అంటే ఒక సత్యం.
మరి
మేము ఓం నమః శివాయ చేసుకున్నాం, మేము చేస్తున్నాం. రామా నీ దయరా అని మందు చేసుకుంటే వాడు బాగుపడతావు. నీ గోలు మింగుతున్నా, ఈ మందు పెట్టుకుంటున్నా, ఎట్టయితేనో ఏమో, మంచిగా అయితే నా చెడ అయితే ఓనాడు మంచిగా అయితే ఓనాడు చెడ అయితే. నీ మనసే నీ రోగం పొడగొట్టేది, నీ మనసే.
ఓం నమః శివాయ.
పత్యం అంటే ఏం చేయాలి మరి?
అన్నం తినకూడదు, అస్సలు ముట్టకూడదు.
అస్సలే ఇది పెట్టుకుంటే
ఇది కాదు క్యాన్సర్ రోగానికి.
అచ్చా, క్యాన్సర్. ఇది క్యాన్సర్ కూడా వాడతారా?
ఇది 99% క్యాన్సర్.
ఎట్లా? అవును, ఇది ఎట్లా తీసుకోవాలి క్యాన్సర్?
అరే ఇప్పుడు వస్తే మనిషి వస్తే చెప్తుంది, వానికి ఈడ కొట్టింది,
గొంతు క్యాన్సర్,
ఈడ ఇట్ట అయింది చెంప, ఈడ గొంతులో పెట్టిండ్రు, అదంతా రుద్దాలి, ఈ ఆకు పెట్టాలి, కట్టాలి, నీళ్ళు పోవు వానికి తానికి పోయి పొద్దుమూడు కల్లా నీళ్ళు పోతాయి.
రుద్దాలి, అంతే. పొద్దు మీదకి వెళ్ళే
ఇప్పుడు కట్టినంటే 15-20 నిమిషాల్లో వాడు నీళ్ళు మింగాలి.
అబ్బా అబ్బా అబ్బా.
ఒక సుక్క మింగనోడు ఉంటే
మరి ఇప్పుడు ఈ క్యాన్సర్ వరకు అన్నారు, ఈ క్యాన్సర్ వాళ్ళు మరి పత్యం ఏంది, ఏం చేయాలి? అన్నం తినొద్దు అన్నారు, లేదు, రొట్టెనే,
అన్నం లేదు, అంబలి లేదు, అన్నం లేదు, నీళ్ళతోని ఉడికిన వస్తువు ఏది రాదు.
అంబలి కూడా వద్దు, ఏది రాదు అంటే జొన్న రొట్టె.
పొయ్యి మీద గాలిన వస్తువు అన్నీ చేసుకు తినవచ్చు.
ఓకే,
పొయ్యి మీద కాల్చుకొని తినాలి.
తినాలి,
దాంట్లో నూనె వాడదుగా, నెయ్యి వాడుకోవాలి.
నెయ్యి వాడుకోవాలి. ఈ కూరలు తినొచ్చా?
ఇక మద్యము మాంసం మొదలుకొని కృష్ణగిరికి రావాలి.
వదులుకొని రావాలి,
మద్య మాంసం మొదలుకొని ఈ కృష్ణగిరికి వస్తే కృష్ణదాసుడు మాటలు విని ముంగలు నడుచుకోయి.
అంతే.
ఓం నమః శివాయ.
ఇంకా ఇప్పుడు అందులో ఒక పౌడర్ ఏదో దాంట్లో కూడా చాలా వేసిర్రు, ఆకులు అవి అని.
అవు అవు ప్రతిదానికి అన్నీ చేస్తాము, దానికి దీనికి
అది దేనికే? అది కూడా క్యాన్సర్కే పడతారా?
క్యాన్సరు, మోకాల నొప్పులు, గడ్డలు అన్నీ.
ఆ పొడి ఎట్లా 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 తీసుకోవాలి? నీళ్ళలో కలుపుతారా ఎట్లా?
ఇప్పుడు నిన్న కలిపినాను.
ఓహో, అది లేయాల మళ్ళా?
ఓం నమః శివాయ. మరి అదే చేస్తున్నా కదా,
ఆహా, అదే ఇల్లు వేసి ఆయిల్ వేసి మళ్ళా దంచుడు.
మెత్తగా చేసి ఆయనకు రాదు, మెత్తగా పొడి కొట్టిపిస్తున్నా ఆయనతోని.
ఓకే.
ఇక్కడ తీసుకొని దీంట్లో వేసి ఓం నమః శివాయ చేసి ఈ మనిషి ఇప్పుడు ఈయనకు కావాలి. నీకు ఎక్కడ నొప్పి ఉన్నది? ఆ మోకాలకు మనం పెట్టాం ఇప్పుడు ఆడవిళ్ళకు. మోపిలానికైతే నీకెక్కడ నీకెక్కడా?
నాకు వేరే ఇచ్చాను అన్న.
ఎన్ని రోజులు వస్తుంది ఇప్పుడు ఇది అంత ఇవ్వాలా అందువల్లకి?
ఇంకా ఎన్ని రోజులు అంటే ఇగో ఇది ఎంత ఉంటుంది, చీట పావు కిలోకి చుట్టూ ఉంటుంది. ఇంత దాని మీద ఇంత ఎలుము ఉంటే ఒక 3 దినాలకు వస్తుంది. ఈ రోల్ అంత ఎలుము ఉంటే జర జర అంత ఉంటే 4-5 దినాలకు వస్తుంది, 6 దినాలకు వస్తుంది. ఇది పలచ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఆల్క ఎక్కడ ఆ ఆల్క సీసా మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. ఇందులో వేసి పలచ చేసి ఇప్పుడు నీకు మోకాలు నొప్పి ఉన్నదంటే పలచ చేసి రుద్దాలి, ఆకు బోలు వేసి కట్టాలి.
అంతే.
ఓకే. సో దీంట్లో చర్మ వ్యాధులు కూడా ఏమైనా ఉన్నదా?
చర్మవ్యాధికి ఉన్నది నా దగ్గరనే ఉంటుంది.
ఇది వాడతారా వేరేది?
వేరేది.
అది వేరేది.
అది వేరే.
అది కూడా ఇట్లనేనా రాసుకున్నాడే?
అది మీద రాసుకుంది, ఆల్కా తీసుకున్నది, పౌడర్ ఉన్నది, చేసి పెట్టింది ఉన్నది శాంతినారాయణ.
పౌడర్ ఉంది, ఓకే. ఇప్పుడు మరి నిన్నేమనాలనే, సాధువా, నాగసాధువా, అఘోరనా, లేకుంటే స్వామియా, ఓం నమ శివాయ ఏంది?
ఇక స్వామి కానీ నాగసాధు కానీ ఏ సాధు కానీ సంసారం చేయక సాధువులా కలిసింది అసలు.
సంసారం చేయక సాధువులా కలిసి.
అంతేనాక ఓం నమస్తే. సంసారం మీద ఈ రెత్తి పుట్టింది నాది అన్నది ఓం నమస్తే, నీది నువ్వే చేసుకో, నాది నేను దాంట్లో పోతాను, అయిపోయా అంతే.
మరి ఏడున్నారు భార్య పిల్లలు గిట్లా?
అదంతా వాళ్ళ ఇంటికా, వాళ్ళ ఇంటికా
వాళ్ళు ఇక వాళ్ళకే వదిలేసినావు.
అంతే.
ఇక నువ్వు మొత్తం స్వామీజీలాగా ఓం నమ శివాయ
ఓం నమస్తే. స్వామికి చిన్న నేను
అంతే. పోతారా మీరు కూడా కేదార్నాథ్ అట్లా?
ఇక ఇంకేం పోతాం బిడ్డ, అయిపోయింది. ఇది అంగడి దగ్గరికి వచ్చింది, ఊరు దూరమా కాడి దగ్గర. ఇంకా కేదార్నాథ్ పోయి ఏం చేస్తాం? ఎక్కడ ఏ ఊరు లేడు దేవుడు, ఏడ లేడు, లెంకితే చూపించడు. ఆ దేవుడు కనిపిస్తే మనం దక్కనిస్తామా? మన గుండెలనే ఉన్నాడు దేవుడు. ఎన్ని కొండలు ఎక్కినా లేడు, ఎన్ని నదుల్లో మునిగినా లేడు. వీడే దేవుడు, వీడే పిశాచి. ఎవడైతే రక్తం కాల్చుకొని తాగుతున్నాడో వాడే పిశాచి. ఎవడైతే ఏమన్నా ధర్మం దయ కలిగినోడే దేవుడు, వాడే దేవుడు. నేను అనేది అంతే.
ఓకే. మీరు కూడా మొదట్లో తినేటోళ్ళ మాంసం గిట్లా?
ఓ అప్పో మేము నచ్చ ఈ శరీరం మీద ఎన్ని ఉన్నాయో అన్ని జీవులను కొట్టినా తిన్నా, మాకు గాసం లేదు.
నాయన అంతా తిండే ఉండే వాళ్ళకు చేసేవాడు.
మా అమ్మ మా అప్పని చెప్తే ఇంకా పెద్ద ఘోరంగా ఉన్నది. మా అమ్మ ఎటువంటిది, మా నాయన ఎటువంటిది అంటే చాలా కథ పెద్దగా ఉంటుంది. అది 7 దినాల కథ అయితే ఇన్ని 3 దినాలు ఏడమొస్తావు.
అచ్చా. ఏం చేస్తారే?
మా అప్ప గుడ్డోడు, మా అమ్మ కుంటిది. గుడ్డోడు పోయి దొక్కొస్తే కుంటి పోయి అమ్ముకొచ్చి 17 మందిని నడిపింది.
అబ్బా బాబా బాబా,
మొరంగడ తిరగడం.
చేతకడలే మురగొడ కది.
అంతేనా?
ఓం నమస్తే. మేము ముద్రాదులం.
ఇక అట్లా సాదిరు మిమ్మల్ని
మమ్మల్ని 7 మందిని బతికిచ్చింది, 7 మందిని బతికిచ్చింది, 7 మందిని భూమికి ఇచ్చింది.
7 మంది. అబ్బో.
మా అప్ప బావి మీద ఇలాంటి అంటే బొక్కెలు పట్టిందంటే ఊరాయితే అయిపోవాలి, మా అప్ప చేతులు బంద్ కావాలి. ఓం నమస్తే, ఓం నమస్తే.
మరి ఉన్నారు ఇప్పుడు వాళ్ళు?
పోయింది.
కాలం చేసిరా?
వాళ్ళ సేవ చేయనందుకు నాకు సేవ వాళ్ళ దొరకలేదు.
అప్పుడు మంచి ముంపులు ఉన్నా వాళ్ళు ముసలిగా అయ్యారు, నేను వెళ్ళిపోయినా, నాకు అలా సేవ దొరకదు. ఇప్పుడు ఈ సేవ చేస్తున్నా.
ఓకే,
దీంట్లో ఒక నేను తీసుకుంటున్న పైసలు తీసుకుంటున్నా నేను అనేది ఏం లేదు, తీసుకొని ఏం చేస్తున్నా మీకే పెడుతున్నా.
సూపర్.
ఓం నమః శివాయ.
ఈ మరి ఎప్పుడు మానేసారు మాంసాహారాలు, మందు, మశానం అన్ని?
మాకు తెలియక తిన్నాము, తెలిసినాక మళ్ళీ ముట్టలేము, దాని దగ్గర పోలేము.
అంతే.
నేను మా చేసి మరో 15, 15, 16 ఏళ్ళు కావచ్చు. అప్పుడు అమ్మతానికి పోతుంటే మాణికేశ్వరి మాత పోతే ఒక ఆయన అడిగాడు, ఏం చెప్పాలమ్మా తెలుగులకు అచ్చం పద్ధతులు తింటున్నారంట అక్కడే. అక్కడ ఆయన ఒక ఆయన అడిగే, ఏ తెలుగు వాళ్ళ ఇంట్లోనే ఉడతాడు ఊరుకోరా, వాళ్ళకి ఉడతారు వాళ్ళకి బుద్ధి చెప్తారంటే ఎక్కడ ఉడతాడో ఎక్కడ ఉడతాడో ఎవడో అనుకున్నాను. ఈ గుద్దలు అంటారు మాకు తెలియదు. ఓం నమస్తే మా కడుపులోకి వచ్చి మాకంతా ఓం నమస్తే చేశారు.
<chuckles> ఇక మరి ఈ జీవితం మొదలుపెట్టిన కానీ ఎట్లుంది మీకు, ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే మంచిగా ఉన్నది నాయన, నాకు నా పిల్లలకి అందరికీ కూడా మంచిగా ఉంది.
మంచిగా వస్తారా వాళ్ళు ఇంటికి అప్పుడప్పుడు?
ఓం నమస్తే. వస్తారు.
మరి నాయన రా అండి ఇంటికి రా అని అడగరా?
ఇక నేను నా మాట తెలుసాలకు ఎవరిని చెప్తే వినడు ఆయన, ఒకటే మాట మాట్లాడతాడు. నేను 16 మాటలు మాట్లాడను ఆయన. ఇక్కడ ఇక్కడ
ఆనే ఉంది కవరా కవరా.
కవర్
ఇప్పుడు కడతావా?
ఇప్పుడేం కట్ట ఆమె.
ఇలా కడతాడా?
ఇక మీ జీవితం అంతా ఇప్పుడు ఇదేనా ఇక?
నీళ్ళు ఎవరు కడతారా?
అంతే ఇక.
అయ్యా ఆమెకు మోకాలకు నేను కట్టను, కట్టుకుంటాను
ఓకే.
కాశీకి వేరే మరి పోయిరా?
అయ్యా. పోయినా కాశీ అయోధ్య.
ఎట్లా అనిపించింది కాశీ?
ఇక అప్పుడు ఏమనిపిస్తుంది అంటే అది ఏమి అప్పుడు ఇప్పటిలాగా లేకుండా ఆయన ఇప్పుడు మంచిగా అయిందంట. అప్పుడు అంత కిరుతు ఏడబోతే ఆడ ఇట్లా మరుగాడుతుండే ఉంచి ఉంచి పోనీకట భయమైంది నాకు.
శవాలు కూడా ఎడబడతాడు ఎత్తారు.
ఏవో శవాలు మస్తు చేసింది.
కాల్చిర్రు.
నేను మా అప్ప
నువ్వు కాల్చినావా?
ఇద్దరు మా అన్నీ నేను మా అప్ప ఓ మూడో నాలుగో వాడవచ్చు.
ఎన్ని సంవత్సరాలు? శవాలు కాల్చేదా?
అవు అన్నీ అర్చంద్ర కట్ట.
ఇప్పుడు అక్కడ అఘోరాలు శవాలు కూడా తింటారంటారు, నిజమేనా?
ఇక నేను తినేది నేను చూడలేను, చూడలేను.
అదే, కానీ కాల్చుడు అయితే ఉంటుంది.
కాల్చైతే కాల్చినాం కానీ తినేది చూడండి. అబద్ధం అంటే అబద్ధం మీకు వస్తుంది.
అంతేలే. ఇప్పుడు చాలామంది అక్కడ అఘోరాలను కలిసేదా మీరు?
కలిసిన నేను మాట్లాడినడు బొట్టు పెట్టిండు.
మాట్లాడేదా? ఏమంటారు అసలు?
ఓం నమః చాలా భాష మనకు తెలియదు.
అంతే. సో 3 ఏళ్ళు ఉన్నారు ఆడ, 3 సంవత్సరాలు ఉన్నారు.
ఇగో గోలి నే పోయినాము వచ్చినాం. నాయన నాయన ఉన్నాడు అక్కడ, ఎన్ని ఏళ్ళు ఉన్నాడో ఇక ఆయనకి ఇరక.
అంతే.
నా కొడుకు అంటే నాయన అంట. ఓం నమస్తే.
ఇక ఇంకో పౌడర్ చూపిస్తాను వేరే దాన్ని.
ఇది దుర్దపొడి
ఏం పొడి?
చర్మయాది.
చర్మ వ్యాధి.
ఎటువంటి చర్మ వ్యాధి ఉన్నా పోతుందా?
ఇక పోతుందంటే మన మనసు నాయన పోయినాయి వచ్చిర్రు చేసినాం. ఇక ఒకరికైతే వాడు అన్నీ తింటాడు, అన్నీ తిన్నాక ఎట్ట బంద్ అయితే
దీన్ని కూడా పత్యం చేయాలా?
పథ్యం లేని మాటనే లేదు.
మరి ఇది చర్మాన్ని పెట్టు గోకుడు ఎక్కడున్నా పోతుంది.
ఇంత తీసుకొని ఇక ఓ దాంట్లో పెట్టి ఓ కట్టర్లో పెట్టి, ఇప్పుడు ఆల్క లేదా ఆల్క బట్టలు ఇంత ఆల్కేసి నానబెట్టి ఓం నమః శివాయ చేయాలి.
ఇది అది ఇప్పుడు దాకా చూపించినాడు బాటిల్, అది కలపాలి.
ఈ బాటిల్ రాసుకుంటాం.
కలిపి రాసుకోవడమే. ఏడ దురుతుంటాడ
దురద కాదు, ఎర్రగా అయిపోయింది, నల్లగా అయిపోవాలి.
అంతే.
4 దినాలు పెడితే
4 దినాలు ఎక్కడున్నా
పూర అట్టలట్టలు లేచిపోతాయి.
అంతే.
ఓం నమః శివాయ.
మళ్ళీ అన్న వేరే అన్న అవుతుందా? మళ్ళీ ఏం అట్లా ఏముండదు కదా.
తినడానికి వస్తుంది తింటే మళ్ళీ అవుతుంది.
ఏం పత్యం ఏంది మరి? పత్యం కూడా చెప్పు.
అదే మరి ఏం చెప్తాం, మద్యము మాంసం దాన్ని మొట్టమొదలు దాని దగ్గర రాకూడదు.
అవి రెండే,
మద్యము మాంసం దాని దగ్గర రాకూడదు.
మిగతా ఏమైనా తినొచ్చు, కూరగాయలు ఏమైనా తినొచ్చు.
ఇక తినొచ్చు. ఓం నమః శివాయ అన్నీ తినొచ్చు అప్పటికి మంచిగా అయితే.
అవి రెండు పక్కన పెట్టాలి
అవి రెండు విడిచి అక్కడ కింద వదిలించుకొని ఇక్కడ మీదకి రావాలి.
అంతే.
ఇక నేను ఎప్పుడు ముట్టను నాయన అనుకొని పోవాలి.
సో మరి నాకు కూడా గిడ దురద అవుతుంది బాగా. ఇగో మరి ఇది నువ్వు అన్నట్టు 4 రోజులు పెట్టుకుంటా, ఇక 5వ రోజు నీ దగ్గరికి వస్తా. మరి మానకపోతే
4 దినాలు కాకపోతే మానకపోతే నీ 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 మనసు ఇది అట్ట కాదు, అది తెగొట్టుకునేది నీ మనసు, ముంచుకునేది నీ మనసు.
మరి నీ దగ్గరికి వస్తా మళ్ళీ. నువ్వు చెప్పిన అన్నీ మానేస్తా ఇప్పుడు. ఇక నీ నమ్మకంతో, నీ మీద నమ్మకంతో తీసుకుపోతారా?
నీ నమ్మకం మీద కావాలి.
తీసుకుపోతే ఇప్పుడు నీ నమ్మకంతో.
నేను చేసేది ఒకటే, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాకు ఇవి మొత్తంలో అంతటా అయిపోయింది, ఈయనకి తప్ప లేదంటే ఓం నమః శివాయ అయిపోతుంది.
ఇప్పుడు గొంతు క్యాన్సర్ అయితే చెప్పినావు, మరి లోపల చాలా మందికి బ్లడ్ క్యాన్సర్ ఇవన్నీ వస్తున్నాయి కదా.
అంతా గురువే ఆయన ఇచ్చిన మందులకు ఓం నమః శివాయ అయితే
సో ఇక్కడ వీడికి వస్తే ఏ రోగమైనా నయం అవుతుంది.
ఓం నమః శివాయ.
అన్నీ ఎటువంటిది ఉన్నా అంతే.
నీ నమ్మకము, నీ నమ్మకం, మా నమ్మకం కాదు.
అసలు ఎయిడ్స్కు లోకంలోనే మందు లేదు, లేదు అసలు.
ఏడ్చుకో, నేను చేసిస్తా, నేనే చేసేటోని. అయ్యా చెప్పిండు పోయి చేసి ఇప్పుడు ఆయన అంటే చేసిస్తా. ఆ వస్తువులన్నీ తీసుకొని రావాలి.
ఏమేంటి ఏంటి వస్తువులు?
బీట్రూట్
బీట్రూట్ ఎన్ని కిలోలు?
అరే ఎన్ని కిలోలు పెట్టుకుంటే అన్ని కిలోలు, 4 కిలోల, 5 కిలోల, 3 కిలోల బీట్రూట్ మునంగి,
అంతే. బీట్రూటు మన ఇష్టం అయితే ఓకే. ముల్లంగి, రాడిష్,
బీట్రూట్ మునంగి, నిమ్మ,
క్యారెట్, నిమ్మకాయల, నిమ్మకాయలు, క్యారెట్,
అల్లం,
అల్లం, అల్లం, తేనె
తేనె, అవి 5 వస్తువులు తీసుకొని రావాలి. నేను చెట్లు వేసి
మీరు తయారు చేసి ఇస్తారు.
ఇక్కడ గుట్ట మీద ఉంటాయి ఆ చెట్టు.
ఇంకా దాంట్లో ఏం కలుపుతారు?
అది చెట్టు అంటాను చెప్పాక.
ఆ చెట్టు ఏం చెట్టే?
ఏం చెట్టు? ఈ రాయి చెట్టు.
రావి చెట్టు.
ఓం నమః శివాయ.
ఇంకేదో వాళ్ళ హిమాలయాలకి వెళ్ళి తెచ్చినట్టు
అటువంటిదే వేస్తాడు మరి ఆయన.
అది ఏదో బండలకెళ్ళి వస్తారు కదా, రాయలకెళ్ళి, అదే చేస్తారా?
అదే ఏమేస్తాడో ఇక ఆయన ఏమి ఇస్తాడో గురువు అది వేసి చేసిస్తాడు.
చేసిస్తారు. అది ఎన్ని దినాలు వాడాలి?
నా ఓనికి ఏమో 2 మాటలు అవుతుంది, వానికి 3 మాటలు అవుతుంది, వానికి ఒకటి కితక అయిపోతుంది. ఏం చేస్తాం?
శరీరం బట్టి.
చెర్రి
దానికి కూడా పత్తేమా మళ్ళీ?
వద్దా?
దానికి ఏంటండి పత్యం?
ఇక ఏమేమి చెప్తారు ఆయనకి ఆ పద్యం.
ఓకే.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. Thank you. చాలా విషయాలు చెప్పారు మాకు నిజంగా.
శంభో శంకర కృష్ణ.
వీడికైతే ఈరోజు చూసినాం, వేల సంఖ్యలో చాలామంది వచ్చారు.
ఓం నమః శివాయ.
అనేక అనారోగ్య సమస్యలతో అందరూ వస్తున్నారు. క్యాన్సర్ అనొకలు, గుండె జబ్బు అనొకలు, షుగర్ అనొకలు.
మాకు
ఈ షుగర్ కూడా తగ్గిస్తారని మొత్తం
6 నెలలు కంప్లీట్ అయిపోవాలి.
అసలు ఉండదు ఇక ఒంట్లో,
6 నెలల పోలేలు తినాలి.
అంతే.
మేము చెప్పిన పథ్యం మీద దాన్ని వేసుకోవాలి. నువ్వు దవాఖాన గోళీలు వాడకుండా చచ్చిదాకా వేసుకుంటావుగా దవాఖాన గోళీలు.
అవును,
6 నెలల కంప్లీట్ అయిపోతాయి.
అంత అసలు ఒంట్లో ఉండదు ఇక.
ఇంకేం ఉంటాయి
దానికి కూడా ఈ చికెన్ మటన్ అవి వదిలేయాలి
మరి? అద్దా యాదానికి కాదు, ఈ గుట్ట మీద వచ్చినోనికి ఎటువంటి అయినా అని ఆ రెండు పక్కకు పెట్టి రావాలి.
అంతే, దెబ్బతోనే పోతుంది. అది ఉందా మీ ఇక్కడ ఇప్పుడు షుగర్?
ఇక్కడ గురువే.
అక్కడ పైన ఇస్తారు. ఓకే ఓకే. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఏం పేరు?
నరేష్.
నరేష్. మా అవ్వ, మా నాయన పేరు, మా నాయన మామ పేరు మా నాయనకి తెలియకుంది. మా అమ్మ తండ్రి పేరు, మా నాయన తండ్రి పేరు మా అమ్మకి తెలియకుంది. మా తాత పేరు, మా నాయన పేరు పెట్టుకుంటా అంటే మా నాయన పేరు పెట్టుకుంటానా, తాతల పేరు పెట్టిరు నాకు.
ఏ రామయ్యనా?
సాయన్న,
సాయన్న. సాయన్న రాములు.
రాములు
ఓం నమ శివాయ.
అంతే. అయితే ఏమే తెలియకునేది, మా నాయన పేరు పెట్టుకుంటాను మా నాయన, లేదు మా నాయన పేరు పెట్టుకుంటాను మా అమ్మ. ఇద్దరు కొట్లాడి ఈ పక్క మీద పట్న పోసామా, ఆ పట్నం మల్లమ్మ, ఆ కొబ్బరి పోసామా వచ్చి ఏమైంది, ఎన్నడూ లేని గడబాడు ఇవాళ గడబాడు ఏమైంది అంట అంటే, చూడేవాడిని దత్తోడు చచ్చిపోయినందుకు రాముల్లా చూడు అన్న ఇద్దరు వచ్చింది అన్నమాట. అమలాల దత్త మీద వాడు పోయినందుకు చిన్నోడు పోయిండు, పెద్దోని పేరు రామ అంటాను తీసేసి సాయన పెట్టుకున్నామంటే మా నాయన పేరు పెడతా అంటే మా నాయన పేరు పెడతా అంటున్నాడు అని మా అమ్మని అడిగింది.
ఆ, ఆ,
ఏం పేరు ఏమి నాయన పేరు అంటే సాయన. అరే బాలా మీ నాయన పేరు ఏం పేరు? సాయన. మూడో సాయన పొడి.
ఆ.
ఓం నమః శివాయ.
Okay, thank you, thank you so much.
Shambho Shankara.
Hello everyone, guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League. All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League. Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
TKL.
Telugu Kabaddi League. Coming soon. TKL.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.